ఇదేదో తిరుమల తిరుపతి దేవస్థానం క్యూ లైన్ అనుకుంటున్నారా? కానే కాదు, ఇది తిరుమల కాదు, ఇది సాక్షాత్తు మన అనంతపురం అనంతపురం టవర్ క్లాక్ సర్కిల్లో దాదాపు కిలోమీటర్ దూరంలో హెడ్ పోస్ట్ ఆఫీస్ ప్రధాన తపాలా కార్యాలయం దగ్గర దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో ప్రజలందరూ క్యూ లైన్లో నిలబడినారు. చాలా మంది తొక్కిసలాట ఆడుతున్నారు, దొబ్బుకుంటున్నారు వివిధ రకాలుగా. ఇక్కడ నిజంగా చూస్తుంటే చిన్నపిల్లల్ని ఎత్తుకొచ్చుకున్నారు, లేడీసు, ముసలి వాళ్ళు, వీళ్ళందరూ వచ్చారు. అసలు వీళ్ళు ఎందుకు వచ్చారు, ఏంటి అనేది ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వీళ్ళు కార్డ్స్ టోకెన్ ఇస్తారని చెప్పేసి వచ్చేసారు. వేల మంది వచ్చారు. కనీసం ఒక్క పోలీసు లైన్లో నిలబెట్టే మనిషి లేడు. వరుసగా నిలబెడుతున్నారు. వరుసగా నిలబడిన వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు లేరు. ఎవరో మాట్లాడు నా ఇట్లా మనిషి ఎవరో నంబర్ రాస్తే నంబర్ పెట్టుకున్నారు. వాళ్ళు లోపల పోయేటప్పుడు వరుసగా ఎట్లా పోతారో తెలియదు. మెయింటెనెన్స్ సిస్టమ్ పెంచి కనీసము ఒక ఒక పోలీసు మెయింటైన్ చేసి ఒక లైన్ నిలబెట్టి ఒక నంబర్ ఒక చీట్ రాస్తే వెళ్ళిపోతారు కదా. ఒక చీట్
అవును, ఇంతమంది తొక్కిసలాట ఆడి ఎవరైనా చనిపోతే
ఎవరు అందుకనే చెప్పేది టోకను. ఇప్పుడు ఒక మనిషి ఉండి గవర్నమెంట్ తరఫున ఉండి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి నంబర్ చెక్ చేసి వాడు దేనికి వచ్చినాడు విచారించి నంబర్ చెప్పి వాళ్ళు పంపిస్తే వెళ్ళిపోతాడు, టోకెన్ ఇస్తే వెళ్ళిపోతాడు. ఆ టోకెన్ వచ్చి తీసుకొని రావచ్చు. అట్లా లేకుండా రమ్మంటే ఇప్పుడు మొత్తం అంతా వచ్చి కూర్చొని నాయకులు వాళ్ళు ఎవరో పేపర్ రాస్తే నూట ఐదు వందల పేపర్ రాసి ఇచ్చినారు. ఐదు వందల మంది గేట్లు సరిపోతారు, ఇక్కడికి మళ్ళీ నూకలాడతారు. ఇంత చేసినప్పటికీ నేట్లో నాయకులు ఎవరో కొంచెం హెల్ప్ చేస్తే ఆ చేసినా కూడా అది మరి ఉంటుందో లేదో తెలియదు. ఒక పద్ధతి లేదు. మంచి పని చేశారు కానీ చేసేదానికి దానికి మెయింటైన్ చేయాలి.
రైడు మేడం వచ్చిందాడా, అట్లా పోవా?
ప్రొద్దున్నే వచ్చి టోకెన్ ఇస్తే వచ్చేవాళ్ళ దగ్గర నా సొంత పేపర్ రాసి నేను ఇస్తా, నాకు పర్మిషన్ ఇస్తే నేను ప్రొద్దున్న ఎన్ని గంటలు పడి అన్ని గంటలకు వచ్చి వచ్చిన ఒక టోకెన్ పేపర్ నంబర్ రాసిస్తా ఒక cigarette pack మీద.
Thank you పెద్ద, సూపర్ చెప్పినావు. ఇంకా కొంత మీ ఏ ఊరు మీది?
మదిగుబ్బ సార్.
మదిగుబ్బనా? మదిగుబ్బ నుంచి వచ్చినారు ఇక్కడ?
ఈ మదిగుబ్బ సార్.
అక్కడ లేదా? చూడండి, చిన్న పిల్లోనికి ఆధార్ బల్లేదంట. ఆత్మకూరు మండలం మదిగుబ్బ నుంచి వచ్చారు పిల్లల్ని వేసుకొని. ఇక్కడ చూస్తున్నాం వీళ్ళందరూ స్కూల్ ఎగిరిగొట్టి వచ్చినారు. ఇక్కడ లేడీస్ చూస్తున్నాం. ఇక్కడ చూడండి చిన్న చంటి బిడ్డ.
ఆధార్ కార్డ్ చేయించు.
ఏ స్కూలు నీది?
బృహస్పతి విద్యానికేతన్.
అవునా? ఏం పేరు?
నా పేరు మహమ్మద్ ఉస్మాన్ గని.
మహమ్మద్. ఎందుకు వచ్చినావు ఉస్మాన్?
ఆధార్ కార్డ్ చేయించుకున్నా.
అవునా? ఏం అప్డేట్ చేయాలనా?
పొద్దున అయ్యాకే వచ్చినాను ఐదు గంటలప్పుడు.
ఎన్ని గంటలప్పుడు? అవునా? మళ్ళీ ఈడ కూర్చుంటే ఎట్లా, లైన్లో లేవే?
లే ఇంట్లో నా కాలు వాగలేదు నాకు. దానికి కూకో కూకో కూకమ్మా నువ్వు అండ్రి దానికి కూకో.
మళ్ళీ నిన్ను ఎవరు ఇస్తారు? అవునా? నువ్వెందుకు వచ్చినావమ్మా?
నేను ఆధార్ కార్డు
ఆధార్ కార్డుకేనా? అందరూ ఆధార్ కార్డు. మీరు కూడా అమ్మా ఆధార్ కార్డుకే.
ఇంటి పేరు చేంజ్
ఏమంటే
చేసుకోవాలా అవి చేసుకోవాలా అని అంటున్నారు. మాకైతే ఇబ్బంది అయిపోతుంది. ఇంత క్యూలో నిలబడి పిల్లల్ని వేసుకొని వచ్చి మాకు ఇంత ప్రెజర్ ఎక్కువైంది మాకు ఇక్కడ. మాకు అసలు ఎట్లా పొద్దున్న తెల్లారుజామున ఐదు గంటలకు వచ్చినాం, ఇయ్యాలైనా టోకన్లు ఇప్పుడు వచ్చినాయి మాకు.
టోకన్ ఇచ్చినారా?
మా స్కూల్ టోకన్ ఇలా ఊరికి పేర్లు ఒకటి రాసుకున్నారు.
ఇది టోకను
టోకన్
అది ఎవరో ఒక వ్యక్తి రాసుకున్న పేర్లు, వాళ్ళు ఇచ్చింది కాదు అది.
వాళ్ళు ఇచ్చింది కాదు, పేర్లు ఒక వ్యక్తి రాసుకొని పోయినాడు. అవి టోకన్లు తొమ్మిది గంటలకు ఇస్తారంట. మాకైతే ప్రాబ్లం అయితే స్కూల్లో ప్రతిరోజు మమ్మల్ని అవి తీసుకురండి ఇవి తీసుకురండి అని మాకు ఇది పెద్ద ప్రెజర్ అయిపోతుంది సార్ మాకు ఈ మధ్య.
కాదు సార్, మీ సేవలకి ఇవ్వచ్చు కదా.
మీ మీ
సచివ సచివాలయాలకి మీ సేవలకి ఇస్తే ఆడే చేయించుకుంటాం కదా. ఇప్పుడు ఇంత ఇంత మందిలో నిలబడల్లా.
మాకు ఇట్లా
ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ వదిలేసి వచ్చి కూర్చున్నాం.
ఎగ్జామ్ జరుగుతున్నాయి పిల్లలకి.
ఎగ్జామ్ వదిలేసి మా
ప్రీ ఫైనల్ స్టార్ట్ అవుతుంది ఇంటర్ First year.
అవునా?
ఇప్పుడు ఇంత మంది వచ్చినాము, టూ గంటలు ఇవ్వడం లేదు.
మందే కదా స్కూల్ అది.
ఎప్పుడు ఇచ్చేది ఇంకా?
నై సార్, మాకైతే పెద్ద ప్రాబ్లం అయిపోయింది సార్. ఇక్కడ మాకు ప్రాబ్లం ఉంది. పిల్లలకి ఇంటి పేర్లు మార్చాలంటున్నారు, ఆధార్లు మార్చాలంటున్నారు, రేషన్ కార్డులు మార్చాలంటారు. మేము కనీసం పుట్టిన బర్త్ సర్టిఫికేట్ లో పేరు తప్పున్నా కానీ అది మార్చుకొని రండి అంటున్నారు మాకే. ఇది మాకు పెద్ద ప్రాబ్లం అయిపోయింది. మేము పనులు చూసుకొని తెల్లారుజామున ఐదుకి నాలుగుకి మూడుకి వచ్చి తీసుకొని పోతే ప్రజలు ఎట్లా ఎట్లా చేయించుకుంటారు?
బర్త్ సర్టిఫికేటే లేని వాని పరిస్థితి ఏమి?
పిల్లల కోసమే వచ్చినట్లుంది మా
ఏమి
బర్త్ సర్టిఫికేటే లేని వాని పరిస్థితి ఏమి?
పరిస్థితి.
తీసుకోవాలి ఇప్పుడు?
తీసుకోవాలంటే ఎక్కడిస్తున్నారు?
ఎక్కడిస్తున్నారు? మూడు వేలు అడుగుతున్నారు బర్త్ సర్టిఫికేట్కి.
ఐదు వేలు ఐదు వేలు మూడు వేలు
ఎంత?
మూడు వేలు,
మూడు వేలు
అవునా?
మూడు వేలు ఐదు వేలు అడిగినారు.
ఇంతకంటే దరిద్రం ఏమన్నా ఉందా అధికారులారా? చూడండి, ఒక చిన్న పిల్లవాడికి కూడా తెలిసింది, లంచం లేనిదే బర్త్ సర్టిఫికెట్ కూడా ఇవ్వరు, మూడు వేల నుంచి ఐదు వేలు అడుగుతున్నారని ఈ పిల్లవాడికి తెలిసింది.
ఐదు వేలు అడుగుతున్నారు.
భావి భారత పౌరుడిగా ఎదగాల్సిన ఈ పిల్లవాడికి ఓ మన భారతదేశంలో లంచం లేనిదే ఏమీ జరగదా అని విషపు బీజాలు నాటుకునే పరిస్థితి లేదంటారా అధికారులారా? ఒకసారి చూడండి, ఈ అబ్బాయి చెప్తున్నాడు.
సచివాలయం.
సిగ్గుపడండి, సిగ్గుపడండి.
అందరికీ ఇంత ఇబ్బందులు పెడుతున్నారు. కనీసం సచివాలయాలు కట్టాయి, అందరూ ఈ సేవలు ఉన్నాయి, కొన్ని పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి, వాళ్ళందరికీ ఇచ్చేస్తే ఇంత ఇబ్బంది ఉండదు కదా మనుషులకి. తెల్లారి రెండు మూడు గంటలు నాలుగు గంటల నుంచి చిన్న పిల్లలతో సహా వచ్చి నిలబడుకొని ఎంత ఇబ్బంది పడుతున్నారు తెలుసా? నేను తెలుసా గవర్నమెంట్ ఇంత డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఇంత చూడండి జనాలు ఏమండి వారానికో దూరం నెలకో దూరం ఇస్తున్నారు. ఎంత ఇబ్బంది పడి ఒక నేమ్ అక్షరం కోసం ఇంత ఇబ్బంది పడుతున్నారు మేము నైట్ అంతా. నేను నైట్ మూడు గంటలకు వచ్చి కూర్చున్నా ఈడ. నైట్ మూడు గంటల నుంచి వస్తున్నాం ఈడ. మాది ఈ ఊరే అండి, ఈ ఊరే రుద్రంపేట మాది. నైట్ మూడు గంటల నుంచి కాసుకున్నాం చూడండి. ఒక ఆధార్లో ఒక పేరు చేంజ్ చేసే కోసం ఎవరు పట్టించుకున్నారు చెప్పండి? వీళ్ళేమో వారానికి కొద్ది టోకెన్ ఇస్తారు, ఈ టోకెన్ కోసం ఇంత ఇబ్బంది పడాలా ఈడ.
ఎప్పుడైపోతుంది అనుకుంటున్నారు మీరు?
ఎప్పుడైతుందో తెలియదండి, తెలియదు. ఏ టైంకి అవుతుందో టైమింగ్ తెలీదు. వాళ్ళు ఎన్ని టైంకి వస్తారో టోకెన్ ఇస్తారో కూడా తెలీదు. నైట్ మూడు గంటల నుంచి కొందరు ఒంటి గంట నుంచి ఈడొచ్చి రగ్గులు వేసుకొని పనుకున్నారు ఈడ ఈ టోకెన్ కోసం. గవర్నమెంట్ ఏం చేస్తుందో అర్థం కాకుండా ఉన్నారు. ఇంతమంది డిపార్ట్మెంట్లు ఉన్నారు అందరూ.
వచ్చినాం సార్ ఆధార్ కార్డ్ కోసం. ఆధార్ కార్డు అప్డేట్ చేయడం.
ఎక్కడి నుంచి వచ్చినారు?
Anantapur.
ఏ ఏ- ఏ టైంకి వచ్చినారు?
మార్నింగ్ రెండు గంటలకు వచ్చినాం.
నమస్తే అన్న. ఏనా రెండు గంటలకు వచ్చినామన్నా. ఇట్లా పిల్లల్ని వేసుకొని, చిన్న పిల్లల్ని, పాలిచ్చే పిల్లల్ని వేసుకొని, నిద్రలే ఆగారంలే, ఆ రెండైంది, నీళ్ళు లే, మంచి చెడ్డయిడా, వాకెన్లు తీలే, ఎట్లన్నా మా పరిస్థితి? ఇంత అధ్వానంగా చిన్నపిల్లలు చూడనా ఎట్లా? నైట్ రెండు గంటలకు వచ్చి కూర్చున్నాము. కొంచెమన్నా వద్దన్నా, కొంచెమన్నా కలెక్టర్ కన్నా కొంచెం మీడియా చేయండి అన్నా. రెండు గంటల నుంచి ఇంతవరకు పిల్లలు నిద్రపోతున్నారు చూడన్నా, చిన్నపిల్లల్ని వేసుకొని.
మూడు గంటలకి.
ఏం పని ఇక్కడ?
ఇక్కడ ఆధార్ కార్డు మార్చి.
ఆధార్ కార్డు మార్చి.
ఏ ఊరు?
మాది టీవీ టవర్ సార్.
రాత్రి నుంచి ఉండాము ఇక్కడ ఐదు మంది వచ్చి టోకెన్ కోసము. ముందు వారం వచ్చి వెనక్కిపోయినాము, ఈ వారం వచ్చినాము. ఎవరు మాకు స్పందించటం లేదు. ఏ నాయకుడు పట్టించుకోడు, ఏ అధికారి పట్టించుకోడు. ఎవరు వాళ్ళు పనులు జరుపుకుంటున్నారు, మేము ఇట్లా ఇబ్బంది పడుతున్నాం. ఏ ఊరు నుంచి వచ్చినా మా ఆత్మకూరు మాది.
ఏం పని చేస్తారు?
నేను వ్యవసాయం బేల్దార్ పని చేస్తాను.
ఇప్పుడు మూడు గంటలకు వచ్చినా టోకన్లు దొరుకుతున్నాయి. వేరే ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు ఎట్లా? రాత్రులు వెహికల్స్ ఉంటాయా వాళ్ళకి? ఆ టైంలో ముందుగానే వచ్చి ముందుగానే రాత్రులు వచ్చి మేలుకుంటున్నారు. కొంచెం దీనిపైన ఏదైనా స్పందన ఏదైనా తీసుకుంటే బాగుంటది. ఇప్పటికైనా ప్రజలు తగ్గితే బాగుంటది. కొంచెం ఆలోచించాలి.
నుంచి తిరుగుతున్నాము మేము, పర్సనపల్లి కాడ నుంచి వస్తున్నాము. ఈ పొద్దున్న ఒంటి గంటకు రండి, మూడు గంటలకు రండి అంటారు. టోకన్లు ఇవ్వాలంటే రోజు సతాయిస్తున్నారు మాకు.
ఏ దానికి టోకెన్?
మాకు ఆధార్ నా ఇంటి డోర్ నెంబర్ మార్చే, ఇంటి డోర్ నెంబర్ మార్చే.
ఎన్ని గంటలకు వచ్చింది?
నేనా నాలుగు గంటలకు వచ్చిన.
రాత్రి ఏడు గంటల వరకు వచ్చాడు ఆయన. ఏడు గంటల రాత్రి ఏడు గంటల నుంచి క్యూ లైన్లో ఉన్నారు. ఈ సిస్టమ్ ఎందుకన్నా వీళ్ళు ముందుగానే ఇప్పుడు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి టోకన్లు ఇస్తే ఈ బాధ తప్పిపోతుంది కదా మాకు కూడా. సచివాలయాలకి ఇవ్వచ్చు, సచివాలయానికి ఇవ్వచ్చు, బ్యాంకులకి ఇవ్వచ్చు. ఇన్ని బ్యాంకులు ఉన్నాయి, అందరూ వచ్చి పోస్ట్ ఆఫీస్లోనే ఉండాలా? ఏం మరి ఇంత డిమాండా? స్కూళ్ళలో ఇవ్వచ్చు కదా. ఇప్పుడు ఇంతకుముందు అమ్మఒడికి అప్డేట్ ఇచ్చినట్ల వాళ్ళే వెరిఫై చేస్తుండ్రు కదా, అట్లా స్కూళ్ళకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వడం లేదు? ఈ టీడీపీ గవర్నమెంట్ అంటే మన గవర్నమెంట్కి సంబంధం లేదు, ఆ పైన కరెక్టే కాదనట్లేదు, కానీ ఈ సిస్టమ్ అనేది అది మా అనంతపూర్లో బాగాలేదన్న. ఈ సిస్టమ్ మరి చాలా దారుణం అన్న. ఇక్కడ చూడు ఎంతమంది ఉన్నారు క్యూలలో. ఈ రోజు తక్కువ,
ఒక రోజు ముందే ఏడు గంటలకు వచ్చి కాసుకున్న
రాత్రి ఒక రోజు ముందే ఏడు గంటలకు వచ్చి రాత్రి దోమలతో కుట్టించుకొని రాత్రి నిద్ర లేక చూడు ఆ మనిషి కళ్ళు ఎట్లా ఎట్లా తయారైనాయి చూడు మరి. తొమ్మిది నెలలు. ఇప్పుడు డ్యూటీలు వదిలిపెట్టి ఒక రోజు ఆబ్సెంట్లు చేసుకొని పిల్లల స్కూల్ మానిపించి ఏదన్నా ఇది మరి చాలా అన్యాయం ఇది. మరి సచివాలయం చేయండి అంటే మనం చెప్పినట్లు ఏం జరగదు, కానీ అట్లీస్ట్ సచివాలయాలకి ఇస్తే చాలా బాగుంటుంది.
మనం చెప్పుకోవాలి, మన ఇబ్బంది మనం ఇట్లుంది.
ఒక గంట సేపు.
ప్రజలను అడిగితే గర్భవతులు, ముసలి వాళ్ళు, అవిటి వాళ్ళు, చాలా మంది వివిధ రకాల పాపం మహిళలు అయితే చాలా మంది చిన్న పిల్లలను కూడా తీసుకొచ్చారు. ఏకంగా ఒక అబ్బాయి లంచం లేనిదే మన భారతదేశంలో పని జరగదా అంటూ కూడా నన్ను ప్రశ్నిస్తే నేను ఏం చెప్పాలో సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ చూస్తున్నాం దాదాపు టవర్ క్లాక్ వరకు ఇంకా కొంతమంది డబుల్ లైన్ లో ఉన్నారు. డబుల్ లైన్ కనుక తీసేస్తే టవర్ క్లాక్ దాటిపోతుంది. దాదాపు ఒక కిలోమీటరు వెయిటింగ్ అంటే తిరుమల దర్శనానికి కూడా ఈ విధంగా ఉండదేమో అనిపిస్తుంది. అధికారులు ఇప్పటికైనా దృష్టి పెట్టి సచివాలయాల్లో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, వివిధ రకాల సెంటర్స్లో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంటర్నెట్ ఉంది, ఇన్ని ఉన్నా కూడా ఎందుకు ఈ విధంగా ముందు జాగ్రత్తలు తీసుకోలేకపోతున్నారు? ఇంతమంది ఒకవేళ ఇక్కడ పోలీసులు కూడా లేరు అంటున్నారు. తొక్కిసలాట జరిగి ఏదైనా ప్రాణాలు కోల్పోతే ఎవరిది బాధ్యత అని అడుగుతున్నారు. మరి దీనికి కలెక్టర్ గారు ఏం సమాధానం చెప్తారు, అధికారులు ఏం సమాధానం చెప్తారు చూద్దాం.